విజయం ఓటర్లున్న పార్టీదా లేక క్రాస్ ఓటింగ్ మీద ఆశలు పెట్టుకున్న పార్టీదా? ఎవరికి వారు మేమే గెలుస్తామని అంత ధీమాగా ఉండడం వెనుక వ్యూహమేంటి? ఆ ఒక్క ఎమ్మెల్సీ ఉప ఎన్నిక మీద ఎందుకంత ఉత్కంఠ? బీఆర్ఎస్ లెక్కలేంటి? కాంగ్రెస్ ఆశలేంటి? ఇంతకీ ఏ ఉప ఎన్నిక విషయంలో హోరాహోరీగా అంత ఉత్కంఠ పెరుగుతోంది?
మహబూబ్ నగర్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో గెలుపుపై కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండూ ధీమాగా ఉన్నాయి. లోక్సభ ఎన్నికలకు ముందు జరుగుతున్న ఉప ఎన్నిక కావడంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి రెండు పార్టీలు. ఎన్నికకు వారం ముందు గోవా, ఊటీ, కొడైకెనాల్లో క్యాంపులు పెట్టారు. లోకల్ బాడీస్ ఓటర్లకు ఆయా పార్టీలు పోటాపోటీ తాయిలాలు ముట్టజెప్పినట్టు కూడా ప్రచారం జరుగుతోంది. క్యాంపుల నుంచి నేరుగా పోలింగ్ కేంద్రాలకు తరలించారు. ప్రధాన పార్టీల అభ్యర్థులు ఒక్కొక్కరు 100 కోట్లకు తగ్గకుండా ఖర్చు చేశారంటే ఈ ఎమ్మెల్సీ పోరును ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో అర్థం చేసుకోవచ్చంటున్నారు పరిశీలకులు. కసిరెడ్డి నారాయణ రెడ్డి తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలవడంతో ఉప ఎన్నిక వచ్చింది. కాంగ్రెస్ నుంచి పారిశ్రామికవేత్త జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి మాజీ ZP vice chairman Naveen Kumar Reddy తలపడ్డారు. స్వతంత్ర అభ్యర్థి సుదర్శన్ గౌడ్ బరిలో ఉన్న ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్, బీఆర్ఎస్ ల మధ్య జరిగింది. ఉమ్మడి జిల్లాలో మొత్తం 1439 మంది స్థానిక సంస్థల ఓటర్లుండగా 1437 మంది ఓటేశారు. అంతవరకు బాగానే ఉన్నా భారీగా క్రాస్ ఓటింగ్ జరిగిందన్న అంచనాలతో అభ్యర్థులు కంగారు పడుతున్నట్టు తెలిసిందే.
డెల్టా శ్రీహరి పంచతులసి నీటిని న్యాచురల్ గా ఆల్కలైన్ చేసి యాంటీ ఆక్సిడెంట్స్ అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది.
స్థానిక సంస్థల ఓటర్లలో సింహభాగం బీఆర్ఎస్ కు చెందిన వారే ఉన్నారు. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టి మున్సిపల్ కౌన్సిలర్లని, ఎంపీటీసీలను దరిచేర్చుకుంది. దీంతో తమకు బలం పెరిగిందన్నది ఆ పార్టీ అంచనా. పరోక్షంగా సపోర్ట్ చేసిన వారితో పాటు మరికొందరు కూడా తమ వైపు మొగ్గుతారంటూ క్రాస్ ఓటింగ్ మీద కాంగ్రెస్ భారీగా ఆశలు పెట్టుకున్నట్టు ఆ పార్టీ నేతల స్టేట్మెంట్స్ ని బట్టి తెలుస్తోంది. అయితే బీఆర్ఎస్ మాత్రం తమకున్న సంఖ్యాబలంతో సునాయాసంగా గెలుస్తామన్న ధీమాతో ఉంది. అయినా సరే క్యాంపులు నిర్వహించి ప్రత్యర్థి పార్టీకి ధీటుగా తాయిలాలు ముట్టజెప్పాల్సి వచ్చిందట. ఇంత చేసినా కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి క్రాస్ ఓటింగ్ ని కాదనలేమంటూ కంగారు పడుతున్నారట ఆ పార్టీ అభ్యర్థి. ఇదిలా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో మొత్తం 14 గాను 12 అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంది. ఆ బలంతోనే ఎమ్మెల్సీ విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరించింది పార్టీ. జిల్లాలో పెద్ద మున్సిపాలిటీలపై ఫోకస్ చేసి అక్కడ అవిశ్వాసాలను తమ ఖాతాలో వేసుకుంది. ఎమ్మెల్సీ ఓటర్లైన కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు తమ కండువాలు కప్పి బలం పెంచుకుంది. ఇక ఎన్నికల నగారా మోగగానే కాంగ్రెస్ అభ్యర్థి తరతమ భేదం లేకుండా అందరికీ టచ్లోకి వెళ్లి ఇవ్వాల్సినవి ఇచ్చేసినట్టు ప్రచారం జరుగుతోంది. ఇక తమ ప్రభుత్వం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల సంక్షేమానికి కట్టుబడి ఉందని చెబుతూనే పెండింగ్ లో ఉన్న బిల్లులు మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి స్వయానా ప్రకటించారు. కాంగ్రెస్ అభ్యర్థికి బీఆర్ఎస్ లో ద్వితీయ శ్రేణి నాయకత్వంతో మంచి పరిచయాలుండడంతో ఆ పార్టీ క్యాంపులో ఉన్న వారి కుటుంబ సభ్యులతో రాయబారం నడిపినట్టు తెలిసింది. దీంతో క్రాస్ ఓటింగ్ జరిగిందన్న అనుమానాలు పెరుగుతున్నాయి. ఇక ఇదే సమయంలో బరిలో నిలవని బీజేపీకి చెందిన ఓటర్లను సైతం తమ వైపు తిప్పుకోవడంలో కాంగ్రెస్ అభ్యర్థి సక్సెస్ అయినట్టు తెలుస్తోంది. మొత్తం మీద నువ్వా నేనా అన్నట్టు ప్రతిష్టాత్మకంగా భావించిన ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు వచ్చే నెల 2న వెలువడతాయి. ఓటర్ల సంఖ్య ఎక్కువగా ఉన్న బీఆర్ఎస్ ను విజయం వరిస్తుందా లేక క్రాస్ ఓటింగ్ ను నమ్ముకున్న కాంగ్రెస్ గెలుస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది.